AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. తల్లిదండ్రులకు పిల్లలు అల్లాహ్ ఇచ్చిన అమూల్య నిధులు. ఏ పరిస్థితిలోనైనా తమ ప్రాణాలను కూడా త్యాగం చేసి పిల్లలను కాపాడేందుకు తల్లిదండ్రులు ప్రయత్నిస్తారు. ఈ విధంగా సౌదీ అరేబియాలో ఒక కుటుంబం గత రెండు దశాబ్దాలుగా తమ ప్రియమైన కొడుకు ఒక్క అడుగు కదలిక కోసం, అమ్మా నాన్న అనే పిలుపు కోసం ప్రార్థనలతో కనిపెట్టి ఎదురుచూసింది. కాని నిన్న ఆ ఎదురుచూపు ముగిసింది. నిద్రిస్తున్న యువరాజుగా పిలువబడిన Prince Alwaleed bin Khalid bin Talal Al Saud ముప్పై ఆరో ఏట సుమారు ఇరవై సంవత్సరాల కోమా తర్వాత అల్లాహ్ సన్నిధిలోకి తిరిగి వెళ్ళాడు. రెండు వేల ఐదులో లండన్లోని ఒక సైనిక కళాశాలలో చదువుతున్నప్పుడు పదిహేనో ఏట Alwaleed bin Khalid bin తలాల్కు ఒక దురదృష్టకర కారు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చివేసింది. మెదడుకు తీవ్ర గాయం మరియు అంతర్గత రక్తస్రావం కారణంగా అతను కోమాలోకి జారుకున్నాడు. రియాద్లోని కింగ్ అబ్దుల్ అజీజ్ మెడికల్ సిటీలో వెంటిలేటర్ మరియు జీవన రక్షణ పరికరాల సహాయంతో అతని జీవనాన్ని కాపాడారు. ట్యూబ్ ద్వారా ఆహారం అందించి అతనిని సంరక్షించారు. వైద్యలోకం ఆశలను వదులుకున్నప్పుడు అల్వలీద్ తండ్రి ప్రిన్స్ ఖాలిద్ బిన్ తలాల్ తన కొడుకును వెంటిలేటర్ నుండి తొలగించాలనే వైద్యుల నిర్ణయాన్ని వ్యతిరేకించారు. జీవనం మరియు మరణం అల్లాహ్ చేతుల్లో మాత్రమే ఉంటాయనే అతని దృఢమైన నమ్మకం ఈ కుటుంబం యొక్క ఆశను జ్వలింపజేసింది. ప్రపంచంలోని అత్యుత్తమ వైద్య చికిత్సలు, అమెరికన్ మరియు స్పానిష్ నిపుణుల సేవలు అందుబాటులో ఉన్నప్పటికీ అల్వలీద్ స్థితిలో గణనీయమైన పురోగతి లభించలేదు. అయినప్పటికీ అతని తల్లిదండ్రులు ఎన్నటికీ ఆశను వదులుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అల్వలీద్ వేళ్లు స్వల్పంగా కదిలినప్పుడు ఆ కుటుంబానికి మరియు ప్రపంచానికి ఒక చిన్న ఆశాకిరణం లభించింది. ఈ చిన్న కదలిక అతను ఒకరోజు మేల్కుంటాడనే నమ్మకాన్ని బలపరిచింది. కాని ఆ కదలికలకు మించి అతని శరీరం నిశ్శబ్దంగా ఉండిపోయింది. సౌదీ అరేబియా యొక్క ప్రముఖ రాజకుటుంబ సభ్యుడు మరియు ప్రపంచంలోని అతిపెద్ద ధనవంతులలో ఒకరైన ప్రిన్స్ అల్వలీద్ బిన్ తలాల్ యొక్క మేనల్లుడైన ఈ యువరాజు కథ సౌదీ అరేబియాలో మరియు అరబ్ ప్రపంచంలో ఒక సంకేతంగా మారింది. సహనం, నమ్మకం మరియు తల్లిదండ్రుల అపార ప్రేమ సంకేతంగా. సామాజిక మీడియాలో హ్యాష్ ట్యాగ్ స్లీపింగ్ ప్రిన్స్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. వేలాది మంది అతని కోలుకోవడం కోసం ప్రార్థనలు చేశారు. అల్వలీద్ తండ్రి ప్రిన్స్ ఖాలిద్ తన కొడుకు పక్కనుండి ఎన్నటికీ దూరం కాలేదు. ప్రతిరోజూ అతను తన కొడుకు చేతులు పట్టుకుని ఒక అద్భుతం కోసం ప్రార్థించాడు. ఈ ప్రేమ మరియు నమ్మకం సౌదీ ప్రజల హృదయాలను తాకింది.
నిన్న ప్రిన్స్ ఖాలిద్ బిన్ తలాల్ తన కొడుకు మరణ వార్తను సామాజిక మీడియా ద్వారా తెలియజేశాడు. అల్లాహ్ యొక్క విధి మరియు నిర్ణయంలో నమ్మకమున్న హృదయాలతో మా ప్రియమైన కొడుకు Prince Alwaleed bin Khalid bin Talal bin Abdul Aziz Al Saud యొక్క వియోగంలో మేము దుఃఖిస్తున్నాము. రియాద్లోని ఇమాం తుర్కీ బిన్ అబ్దుల్లా మసీదులో జులై ఇరవైన అసర్ నమాజ్ తర్వాత అతని జనాజా నమాజ్ జరుగుతుంది. అల్వలీద్ వియోగం సౌదీ అరేబియాలో మరియు దాని ఆవల ఒక పెద్ద శూన్యతను సృష్టించింది. అతని కథ ఒక కుటుంబం యొక్క అచంచలమైన నమ్మకం, తల్లిదండ్రుల అపార ప్రేమ మరియు అల్లాహ్ విధిని స్వీకరించే ప్రేమ యొక్క జ్ఞాపకం. ఈ సందర్భంలో నబీ సా మనకు నేర్పించిన తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య పరస్పర ప్రేమ యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తు చేసుకోవాలి. పిల్లలను ప్రేమించడం, సంరక్షించడం మరియు తల్లిదండ్రులను గౌరవించడం ఆయన మనకు నేర్పించారు. ప్రిన్స్ ఖాలిద్ జీవితం ఈ పాఠాల యొక్క జీవన ఉదాహరణ. అన్ని కష్టాలలో అతని కొడుకు పట్ల ప్రేమ మరియు నమ్మకం అతన్ని ముందుకు నడిపించాయి. అల్లాహ్ సుబ్హానవత తాలా ప్రిన్స్ అల్వలీద్ బిన్ ఖాలిద్కు జన్నతుల్ ఫిర్దౌస్ను ప్రసాదించుగాక. అతని సమాధిని జన్నతోటలలో ఒకటిగా మార్చుగాక. అతని తల్లిదండ్రుల దుఃఖాన్ని అల్లాహ్ తగ్గించి వారికి సహనం మరియు శక్తిని ప్రసాదించుగాక. ఈ కథను ప్రపంచంతో పంచుకున్న వారి కోసం మేము ప్రార్థిస్తాము. వారికి అల్లాహ్ ప్రతిఫలం ఇవ్వగలడు. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.